అందరికీ నమస్కారం అండి. ఈరోజు వీడియోలో చాలామంది ఇళ్లల్లోనూ భార్యాభర్తలు గొడవలు పడుతూ ఉంటారు, తిట్టుకుంటూ ఉంటారు. అది అందరిళ్లలో సాధ్యంగా అందరిళ్లలో జరుగుతూ ఉంటుంది. అక్కడ అత్తగారు ఉంటా ఉంటారు, అత్తగారు ఎదురుగుండగానే ఉంటుంది. మా భార్యాభర్తలు ఏదో ఒక విషయాల్లో దెబ్బలాడుకుంటూ ఉంటారు, తిట్టుకుంటూ ఉంటారు. అలాంటప్పుడు అత్తగారు ఏం చేయాలండి? ఇప్పుడు బాగా చిన్న చిన్నగా తిట్టుకుంటే మనం పెద్దగా వాళ్ళని పట్టించుకోం, సర్లే కాసేపు ఏదో తిట్టుకుంటున్నారని వదిలేస్తాం. కానీ ఇంకా కొంచెం స్పీడ్గా తిట్లు తిట్టుకుని కొంచెం గట్టిగా అరుచుకొని చేశారనుకోండి, ఇప్పుడు భర్త వెళ్ళి భార్య మీద గట్టిగా అరిచారనుకోండి, కొడుకే కదా, కొడుకు కోడల మీద గట్టిగా అరిచి ఏదో ఒకటి గట్టిగా తిడుతూ ఉన్నాడు అనుకో, అలాంటప్పుడు అత్తగారు ఏం చేయాలండి? ఎదురుగుండా ఉంటే అత్తగారు నాలుగు కేకలు వేయాలి, కొడుకును ఆపాలి వెళ్ళి. ఒరే వెధవా, ఎందుకురా తిడుతున్నావు ఆ అమ్మాయిని పట్టుకుని, అలాగా చిన్న విషయాన్ని పెద్ద చేస్తున్నావు, నీ పిచ్చి పిచ్చి వేషాలు ఎత్తున్నావు, ఏదైనా ఉంటే నిదానంగా మాట్లాడాలి, తప్పు ఉంటే నిదానంగా చెప్పాలి, కానీ ఎందుకురా అలా తిడుతున్నావు ఆడపిల్లని పట్టుకుని అని చెప్పేసి అత్తగారు అడ్డం వెళ్ళాలి. కొంతమంది కొట్టుకుంటానికి కూడా రెడీ అవుతారు, కొడతా ఉంటారు, మొగుళ్ళు వెళ్ళి ఆడవాళ్ళ మీద చేయి చేసుకుంటూ ఉంటారు. అలాంటప్పుడైనా సరే అత్తగారు వెళ్ళి అడ్డం పడి కొడుకుని నాలుగు తిట్టి బెదిరించి ఆపాలి కదా. అలాగ ఆపరు. ఆపకుండా టీవీ సీరియల్ చూసినట్టు చూస్తూ ఉంటారు. అబ్బాయి వీళ్ళ మధ్య బాగా అయ్యిందిలే, బాగా జరుగుతుంది, కోడల్ని బాగానే అంటున్నాడులే, దీనికి పడాల్సిందే, దీనికి నాలుగు తిట్లు పడాల్సిందే, నాలుగు తన్నులు పడాల్సిందే, దీనికి భయం లేకుండా పోయింది, దీనికి దీనికి అస్సలు మాట అంటే లెక్క లేకుండా పోయింది అని చెప్పేసి టీవీ సీరియల్ చూసినట్టు చూస్తూ ఉంటారు. అలాంటి అత్తగారులు లేరంటారా? ఒకసారి చూడండి, మీకు ఎవరో ఒకరు కనబడుతూనే ఉంటారు, మీ కళ్ళల్లో ఎక్కడో చోట ఉంటారు ఇలాంటి వాళ్ళు. అస్సలు అడ్డం వెళ్ళరు, కొడుకుని ఏమీ మాట కూడా అనరు, తిన్న మాట కూడా అనరు. ఇంకా నువ్వు అనురా అన్నట్టు ఆ చూపులు అలా చూస్తూ ఉంటారు, బాగా దెబ్బలాడుకోండి ఇంకా తిట్టుకోండి అని అన్నట్టు అలా చూస్తూ ఉంటారు. అసలు మరి అలాంటప్పుడు కోడలకు కోపం రాదండి? సరే ఆ అమ్మాయి తప్పు ఉందో లేదో తర్వాత విషయం, ఒకవేళ ఉందనుకోండి, కొడుకు అలా తిడుతుంటే అడ్డం వెళ్ళాలి కదా. కొట్టుతున్నా సరేనండి, చాలామంది చూశాను నేను, అలా వాళ్ళిద్దరు అలా కొట్టుకుంటున్నా సరే, భార్యనిల్లు ఆ అబ్బాయి కొడుతున్నా సరే అత్తగారులు అడ్డం వెళ్ళరు, సినిమా చూసినట్టు చూస్తూ ఉంటారు, నాకెందుకులే అన్నట్టు చూస్తూ ఉంటారు. పైగా ఈ చూడడం సంగతి అక్కడికి అయిపోయిందా, మళ్ళీ ఏమీ తెలియనట్టు వాళ్ళు అలా కొట్టుకుంటుంటే నాకేమీ సంబంధం లేదు, నాకు అసలు ఏమీ తెలియదు, ఈ గొడవతో నాకు సంబంధం లేదు అన్నట్టు బయటికి వెళ్ళిపోయి ఆ పక్కింటోళ్ళ అరుగు మీదో లేకపోతే ఎదురింటోళ్ళ అరుగుల మీద కూర్చుని వీళ్ళు అరుచుకుంటూ ఉంటారు కదా, వాళ్ళకు కూడా వినబడుతూనే ఉంటాయి, ఏంటి గొడవ అన్నట్టు, నాకు ఏ పాపం తెలియదు, నా మీదకి రేపు ఏమవుతుందా అని అన్నట్టు, దీనికి బాగా తన్నులు పడాల్సిందే, దీనికి బాగా తిట్లు పడాల్సిందే అని అన్నట్టు అక్కడి నుంచి వెళ్ళిపోయి ఆ ఎదురు గుమ్మ ఎదురింటోళ్ళ గుమ్మాల మీదనో పక్కింటోళ్ళ అరుగుల మీద కూర్చుని కోడల మీద చెప్తూ ఉంటారు. అది ఇలాగంది, అది ఎదురు సమాధానం చెప్పింది, లేకపోతే ఆడికి టీ ఇవ్వలేదు, లేకపోతే ఆడికి బాక్స్ ఇక్కడ కట్టలేదు, ఆడికి కూర వండలేదు, అందుకే ఆడికి కోపం వచ్చింది, ఆడు అందుకే దాన్ని తిడతా ఉన్నాడు, నాకెందుకు వచ్చింది బాబాయ్, నేనేమి ఇళ్ళ మధ్యన నేను వెళ్ళకూడదు బాబాయ్, నాకెందుకు వచ్చింది గొడవ, అందుకే నేను బయటకు వచ్చేసానని వెళ్ళి చెప్తుంది.
నీ కోడు కొడుకు గురించి నీ కోడల గురించి వీళ్ళిద్దరు అరుచుకుంటుంటే వీళ్ళని విడగొట్టడం మానేసి, వీళ్ళని ఊరుకోపెట్టడం మానేసి ఎదురింటోళ్ళ గుమ్మాల మీదను పక్కింటోళ్ళ అరుగుల మీద కూర్చుని ఇక్కడ ఏం మ్యాటర్ జరిగిందో వెళ్ళి వాళ్ళకి చెప్తుంది. వాళ్ళు పెడతారండి వచ్చి వీళ్ళ కొడుకు కానీ వాళ్ళ క్యారేజీలు పెడతారా, లేకపోతే వాళ్ళ కొడుకు వచ్చి వీళ్ళకి టీలు టిఫిన్లు పెడతారా? ఈవిడ్ని రేపు వాళ్ళ కొడుకు ఇవి చూడకపోతే వెళ్ళి ఆ పక్కింటోళ్ళు ఎదురింటోళ్ళు చూస్తారా? అంటే నీ కుటుంబాన్ని నువ్వే తీసుకెళ్ళి ముందు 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 న్యూస్ పక్కింటోళ్ళకి వెళ్ళిపోవాలి. అక్కడ నుంచి వీధిలో ఇంకో నాలుగేళ్ళకి వాళ్ళ ద్వారాగా వెళ్ళిపోతుంది అమ్మలక్కలందరికీ. అంత అవసరం ఏముందండి? మీ కుటుంబాన్ని మీ కోడల గురించి మీ కొడుకు గురించి చెప్పుకుంటే మీ పరువు పోయినట్టే కదా. అక్కడ నీ కొడుకు గురించి చెప్పినా నీ కోడల గురించి చెప్పినా నీ కోడలే నీ కొడుకే కాబట్టి వాళ్ళు నువ్వు తెల్లారులేస్తే వాళ్ళు పెట్టేదే తినాలి, వాళ్ళ ఇంట్లోనే పడుకోవాలి, వాళ్ళ ఇంట్లోనే ఉండాలి. పోయి నువ్వు పక్కింటి వాళ్ళ దగ్గర చెప్తా ఉంటే నీ కొడుకుని నీ కుటుంబాన్ని నువ్వు లోకు చేసినట్టే కదా. నీ కొడుకే కదా, నీ కొడుకు మీద నువ్వు అలా చెప్పచ్చా నీ కోడల మీదను? మరి అది అలాంటి అత్తగారులు ఎంతమంది లేరండి? ముసలోళ్ళు అయిపోయాక మమ్మల్ని చూడరు, మమ్మల్ని పట్టించుకోరు, మమ్మల్ని చేయరు అని అంటే వయసులో ఉన్నప్పుడు చేసే పనులన్నీ ఇలా ఉంటాయి అనమాట. వీధిలోకి వెళ్ళి ముందర అల్లరి పెట్టేస్తారు, నాకు ఏమీ తెలియదు అన్నట్టు. వీళ్ళు దెబ్బలాడుకుంటుంటే సర్ది చెప్పడం పోయి బయటికి వెళ్ళి అందరికీ చెప్తూ ఉంటారు వెళ్ళి. మరి కోడళ్ళకి కోపం రాదండి? నిజంగా ఒకవేళ అమ్మాయి తప్పే ఉందనుకోండి, మీరు అన్నట్టు ఆ అమ్మాయి ఏ బాక్స్ కట్టలేదో, ఏ టిఫిన్ పెట్టలేదు, ఏదో చే చెప్పిన పని చేయలేదో, ఏదో తప్పు ఉండే ఉందనుకుందాం. ఉన్నప్పుడు ఏమనాలి? ఈ అబ్బాయిని ఊరుకోబెట్టి అరే పోరా ఈ పాటకి ఈ పూటకి వెళ్ళి బయట తిని చావు, ఎందుకు ఎందుకు ఆ అమ్మాయి మీద తీసుకుంటా, అమ్మాయి ఎందుకు చేయలేదులే, నీ తర్వాత నేను చేసి పెడతానులే అని అనాలి కదండి. పోనీ ఆ అమ్మాయి చేయలేదే అనుకోండి, ఇంట్లో ఓపికగా అత్తగారులు ఉంటారు కదా, కొడుకు చేసి పెట్టచ్చు కదా. ఆ అమ్మాయే చేసి ఆ అమ్మాయే కట్టాలని రూల్ ఏముందండి? నీ కొడుకు నువ్వు చేసి పెట్టచ్చు కదా, లేకపోతే ఇద్దరికి కలిపి వండి పెట్టు క్యారేజీలు పెట్టచ్చు కదా. లేకపోతే అది బాగాలేదు ఇది బాగాలేదు నీ కొడుకు ఎందుకంటే ఇన్ని రోజులు పెంచిందా నువ్వు, కోడలికి ఆ మాత్రం సాయం చేయలేవా? ఇంట్లో నీ కొడుక్కి ఏం కావాలో అది చేసి పెట్టచ్చు కదా. పోనీ ఆ అమ్మాయి చేయలేదేమో, ఏ పరిస్థితిలో చేయలేదు, అమ్మ నేను చేసి పెడతాలే అని చెప్పేసి నీ కొడుకు ముందు ఏం కావాలో అవన్నీ నువ్వు చూసి పెట్టచ్చు కదా. నీ కొడుకు చిన్నప్పటి నుండి గోరుముద్దలు తినిపించిన కొడుకేగా, ఆ అమ్మాయి చేయాలని ఏం రూల్ ఏం లేదుగా. సరే పోనీ నువ్వు చేయలేదు, ఆ అమ్మాయి కూడా చేయలేదు, అరిచాడు నీ కొడుకు, నీ కొడుకుని నాలుగు తిట్టి ఒరే పోరా బయట తినరా ఏదో ఒకటి చెయ్యి పూటకని నీ కొడుకుని పంపించి ఆ అమ్మాయి దగ్గరికి వెళ్ళి నిదానంగా అడగచ్చు కదా, ఏంటమ్మా తప్పు, ఏం చేసావు, ఆడు ఎందుకు అలా అరుస్తున్నాడు, పోన్లే ఆడి మాటలేం పట్టించుకోకు, నేను చేస్తానులే ఉండు, లేకపోతే ఇంకో రేపు అయితే నన్ను నేను చేసి పెడతానులే, నువ్వేం అనుకో, కాసేపు సైలెంట్గా ఉండలే, ఆడు ఆడు కోపం వస్తే అలాగే మాట్లాడతాడు అని ఊరుకని ఇక్కడ ఇటు కొడుకును ఒక నాలుగు తిట్లు తిని కోడల దగ్గరికి వెళ్ళి నిదానంగా మీరు మాట్లాడాలి. అప్పుడు మీ అత్తగారంటే విలువ ఉంటుంది, అత్తగారంటే గౌరవం ఉంటుంది, అత్తగారంటే ప్రేమ ఉంటుంది మీ కోడలికి. అప్పుడు కోడల మనసులో మీరు ఎలా ఉంటారు చెప్పనా? అయ్యో నా మొగుడు తిట్టినా కూడా మా అత్తగారు వచ్చి నాకు సపోర్ట్ చేసిందిలే తల్లిలాగాను, నా అత్తగారు ఎంత మంచిదో, నాకు నాకు అత్తగారు సపోర్ట్ ఉంది, భర్త సపోర్ట్ లేకపోయినా అని ఆమె మనసులో ఒక మంచి భావన ఉంటుంది మీ మీద. ఏంటో వాళ్ళిద్దరు కొట్టుకుంటుంటే సినిమా చూసినట్టు చూస్తారండి చాలామంది అత్తగారులు నేను చూశాను. కొట్టరా ఇంకా కొట్టరా, దీనికి ఇలాగే కావాలరా నన్ను చూసేవాళ్ళని కూడా నేను చాలా చూశాను. అస్సలు సపోర్ట్ చేయరు. వాళ్ళు దెబ్బలాడుకుంటుంటే పోయి మళ్ళీ అందరికీ చెప్తారు చుట్టుపక్కల వాళ్ళకి. అదేనమ్మా మీ కుటుంబాన్ని తీసుకెళ్ళి మీరు వీధిలో పెట్టడం అంటే అదే కదా అత్తగారులు.
ఏ రోజుకైనా మీరు ఇవాళ చెప్తారు కరెక్టే, బాగానే ఉంది. వాళ్ళ చెప్పిన వాళ్ళు నా ఇంకో నాలుగు చెప్పుకుంటారు తప్ప మీ ఫ్యామిలీ మీద వాళ్ళు వచ్చి మీకేం ఆదుకోరు, వాళ్ళు వచ్చి మీకేం తిండి పెట్టారు రోజును. ఏదో ఒక రోజు లాస్ట్కి ఈ కొడుకే చూడాలి, ఈ కోడలే నీళ్ళు పోయాలి. వీళ్ళని మంచి చేసుకోవాలి కానీ బయటకు పోయి వీళ్ళ మీద చాడీలు చెప్తే వీళ్ళకి తెలీదా? తెలియకుండా ఉంటుందా? మీ అత్తగారు వచ్చి ఇలా చెప్పిందమ్మా అని మీ కోడలికి ఆ పక్కింటోళ్ళే వచ్చి చెప్తారు మళ్ళీ తెల్లారి, మీ అత్తగారు నీ మీద ఇలా చెప్పిందని. అప్పుడు ఎవరు ఇదవుతారండి? మీరే ఇదవుతారు. బయట వాళ్ళు ఎప్పుడూ కుటుంబాల మధ్యన అంటకాలు చేయాలనే చూస్తారు. మీరు ఏ మాటలైతే చెప్పారో దానికి ఇంకో రెండు మసాలాలు వేసి జాయింట్ చేసి ఈ కోడలికి చెప్తారు, మీ అత్తగారు నీ మీద ఇలా చెప్పింది అని. అప్పుడు ఇంకే ఇంకే ఇంకేమైనా ఉంటుందండి మరి? ఇంకా విడిపోవడం అంటే కారణాలు ఏంటి? అవే విడిపోవడానికి, గొడవలు ఇంక ఎక్కువైపోవడానికి అవే. మీరు అసలు బయటికి వెళ్ళి ఏది చెప్పకుండా ఉండి ఆ మా కొడుకు ఏదో అరిసేళ్ళే చిన్నదేలే మా కోడలు ఇదే అని సింపుల్గా అనేస్తే అయిపోతుంది. అక్కడ వాళ్ళు ఏం పెద్ద అడగరు మిమ్మల్ని వచ్చి, మీరే పోయి కావాలని అరుగుల మీద కూర్చొని చెప్తారు. దానికి లోకువ అయిపోతుంది అక్కడ. ఫ్యామిలీ అంటే లోకువ అయిపోయింది. వీళ్ళ కుటుంబంలోనే సత్తారు. అత్తగారు అంటే కోళ్ళకు పడదు, కొడుకు అంటే పెళ్ళం పడదు, అవి వీళ్ళమ్మ వీళ్ళు ఎప్పుడు కొట్టుకు చేస్తారనే విధంగా పక్కన వాళ్ళు మాట్లాడుకుంటారు. మీ ఫ్యామిలీని మీరే బయట పెట్టేసుకున్నట్టు అయింది పరువు తీసుకోవడం. మీ కొడుకు ఒకవేళ నిజంగానే కోపం వచ్చి తిట్టాడు అనుకోండి, మీ కోడలికి సపోర్ట్ చేయండి. ఒరే ఎందుకురా అమ్మాయి మీద అలాగ అరుస్తావు, నేనున్నాను కదా, నాకు ఏం కావాలో అడుగు, నేను చేసి పెడతానని మీ కొడుక్కి ఏం కావాలో నిజంగా కోపిష్టోడైతే మీరు చేసి పెట్టండి, తప్పేం లేదు. అంతేగాని ఆ అమ్మాయి మీద ఇద్దరు కలిసి ఆ అమ్మాయి మీద పడిపోతే ఆ అమ్మాయి ఏం చేస్తుంది? ఆడపిల్ల కష్టాలంటే ఎలాంటివి ఉంటాయో, ఒక రోజు లేచే పరిస్థితి ఉంటుంది, ఒక్కోసారి లేవలేని నీరసంగా ఉంటాం. మీకు మీ మీ ఆడపిల్లలు ఉంటే మీకు అలాగే అర్థమవుతుంది కదా, అలాగే అర్థం చేసుకుని ఆ అమ్మాయికి హెల్ప్ చేయాలి కదా. నా కొడుకు తిట్టేసాడని చెప్పేసి ఇంకా సంకలు గుద్దుకొని ఊరందరికీ వెళ్ళి చాడీలు చెప్పడం ఎందుకు? అలాంటప్పుడు మేము రేపు కలిసి ఉండమమ్మా, ఇంట్లో గొడవలు వచ్చేస్తే మా కోడలు నన్ను చూడదు, మా కోడలు నన్ను పట్టించుకోదు అని చెప్పేసి అంటూ ఉంటారు. మరి ఇలాంటివన్నీ మీరు సర్దుకుపోవాలి. సర్దుకుపోకుండా సపోర్ట్ చేయకుండా నన్ను చూడట్లేదు నన్ను చూడట్లేదు అని అందరికీ చెప్పుకుంటే ఏంటి ప్రయోజనం? ఇవన్నీ చిన్న చిన్న విషయాలే, పెద్ద విషయాలు ఏం కాదు. మామూలుగా లెక్కేసుకుంటే ఇవన్నీ చిన్న విషయాలే, దీన్ని ఇంకా పెద్ద పెద్దగా అయిపోద్ది అనమాట. మీరు వెళ్ళి కోడల మీద ఒక నాలుగు పక్కింటి వాళ్ళకి చెప్తే వాళ్ళు ఇంకో నాలుగు వచ్చి ఈవిడికి చెప్తారు. ఇంక ఈ మనసులో నాకు నా మీద నా అత్తగారు నాకు ఇలా చెప్తుందా అని చెప్పేసి మీ మీద విరక్తి అనేది పెట్టుకుంటుంది. ఆ అమ్మాయి కూడా మీ మీద నెగిటివ్గానే ఆలోచిస్తుంది, ఇంకే పని చేయ చేయాలనిపించదు. మా అత్తగారు కూడా సపోర్ట్ లేదు, మా అత్త మా నా మొగుడు ఒకటే, అందరి దగ్గరికి పోయి నా మీద చెప్తున్నాను అన్న ఓ భావన అమ్మాయిలో వచ్చేస్తుంది ఆటోమేటిక్గా. ఎందుకు రాదు? ఎప్పుడు కూడా ఇంట్లో గొడవ జరిగింది అనుకోండి, ఒక రెండు అబ్బాయికి తిట్టండి, అమ్మాయిని అనండి, ఎవరు తప్పు ఉంటే వాళ్ళకి కేకలేసి అక్కడ గొడవ సద్దుమణిగేలా చేయండి. అంతేగాని పక్కింటి వాళ్ళకి పోయి చెప్పడం ఏంటండి చిరాగ్గా అసహ్యంగా. మీ కుటుంబమే కదా, మీ కొడుకు అంటే మీ ఫ్యామిలీ, మీ ఇల్లే కదా. మరి మీ ఇంట్లో విషయం తీసుకెళ్ళి ఊళ్ళో టీవీ నైన్ న్యూస్ న్యూస్లాగా బయట చెప్పాల్సిన అవసరమే ఉంది, పరువులు తీసుకోవాల్సిన అవసరమే ఉంది. చాలామంది అత్తగారులు ఇదే పని చేస్తున్నారు. ఖచ్చితంగా ఒకసారి మీ గుండెల మీద చెయ్యేసుకుని మీ కోడళ్ళ మీద మీరు ఎంతమందికి ఏం చాడీలు చెప్పారో ఒకసారి మీ మనస్సాక్షికి తెలుసుకోండి.
మీ కోడలు అన్నది ఎంత అయితే మీరు చేసేది అంత చెప్తారు వెళ్ళి బయటికి వెళ్ళి. ఒకసారి గుండెల మీద చేసుకుని ఆలోచించుకోండి, నా కోడలని గురించి నేను ఏం చెప్పానని ఎవరికి వాళ్ళు మీ మీ మనసులోంచి అన్ని మాటలు గుర్తొస్తాయి మీకే. ఎప్పుడు కూడా అలా చేయకండి. ఎందుకంటే ఆ అమ్మాయి ఒక ఆడపిల్లే, బయట నుండి వేరే ఇంటి నుండి మన ఇంటికి వచ్చినప్పుడు తెలిసి చెయ్యొచ్చు. తప్పులు చేయని వాళ్ళు ఈ రోజుల్లో ఎవరు ఉండరు, ప్రతి ఒక్కరు తప్పులు చేస్తూనే ఉంటాం, చెయ్యొచ్చు. దాన్ని మీరు సరిదిద్ది చేసి మీ కొడుకుని కూడా ఊరుకోబెట్టాలి. కానీ అరే ఇంకో నాలుగు కొట్టరా, ఈడు బాగా కొడుతున్నాడులే, ఇది దీనికి ఇలాగే అవ్వాలని సంకలు గుర్తుకునే అత్తగారులకి లాస్ట్లో ఏదో ఒక రోజు ఈ అత్త ఈ కోడళ్ళే పనిష్మెంట్ బాగా ఇస్తారు లాస్ట్ రోజుల్లో, అందులో అసలు అనుమానమే లేదు. ఎప్పుడైనా సరే గొడవలు జరిగేటప్పుడు ఊరుకోపెట్టండి అత్తగారు. టీవీ సీరియల్ చూడడం కాదు, టీవీ ఈ మధ్య ఏదో ఒకటి ఎక్కువైపోయింది. టీవీ సీరియల్లో ఏం జరుగుతున్నాయి అవి చూసి ఇంట్లో ప్రయోగాలు చేద్దామని అనుకుంటున్నారు చాలామంది. అది టీవీ సీరియల్ని టీవీ లాగానే చూడాలి, దాన్ని సినిమాని సినిమా లాగానే చూడాలి, సీరియల్ని సీరియల్ లాగానే చూడాలి. అందులో వచ్చే వారి యాక్టింగ్లన్నీ బయట కుటుంబాల్లో చేయాలని అంటే అవి వర్కౌట్ అవ్వవు, లాస్ట్కి దెబ్బతినే పరిస్థితి అవుతుంది. ఆ ఊరికే ఎంటర్టైన్మెంట్ కోసం అది అంతే, కాసేపు ఎంజాయ్ చేయడం కోసం తప్ప అవే మన ఇంట్లోనే ఆ సేమ్ అలాగే చేద్దామని అంటే వర్కౌట్ అవ్వవు. కాబట్టి ఎవరైనా సరే అత్తగారులు ఉంటే మొగుడు పెళ్ళాం కొట్టుకుంటున్నారు నాకెందుకులే అని కూర్చోడాలు, బయట పోయి కోడళ్ళ మీద కొడుకుల మీద చాడీలు చెప్పడాలు అరుగుల మీద కూర్చొని, అలాంటివి మానేయండి. మానేస్తే అప్పుడు మీ ఇంట్లో గొడవలు తగ్గుతాయి. కొంతమంది కోపం వచ్చినా సరే నేను ఉన్న మాటే చెప్తున్నాను, నేను చూసిందే చెప్తున్నాను, జరుగుతున్న విషయాలే చెప్తున్నాను నేను. నిజమో కదా కామెంట్ చేయండి. ఈ రోజుకి ఇదేనండి వీడియో. రేపు మళ్ళీ ఒక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.